హ‌ర్ష‌సాయి అంటే తెలియని వారే ఉండరు. సొసైటీలో పేద ప్రజలకు ఎంతోమందికి సహాయం చేస్తూ ప్రజల్లో హీరో అనిపించుకున్నాడు. వేల రూపాయలు, లక్షల రూపాయల సహాయం చేశాడు. లక్షల రూపాయలతో సొంత ఇంటి నిర్మాణాలు, డైరీ ఫామ్, సెలూన్లు ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా కొత్త కాన్సెప్ట్తో జనాల్లోకి తీసుకువెళ్ళాడు. ఇంత సేవ చేస్తున్న హర్షసాయికి దేశవ్యాప్తంగా పేరు వచ్చింది. అయితే ఇటీవల హర్షసాయి తనను లైంగికంగా వేధించాడని, అతను తనని మోసం చేశాడని 2 కోట్ల రూపాయలు తీసుకుని తనను వేధిస్తున్నాడంటూ హీరోయిన్, బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ మిత్ర‌శ‌ర్మ ఆరోపణలు చేసింది. అంతేకాదు, అతనిపై నార్సింగ్లోని కేసు కూడా పెట్టింది. అప్పటి నుంచి హర్షసాయి గురించి పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. తనలో ఇలాంటి యాంగిల్ కూడా ఉందని అతన్ని ఫాలో అయ్యేవారు కూడా షాక్ అవుతున్నారు. ఇక తనని కావాలనే టార్గెట్ చేస్తోందని, తనకిందులో ఎలాంటి సంబంధం లేదని, తనే నన్ను పెళ్లి చేసుకోమని వేధిస్తోందంటూ అసలు వాస్తవాలన్నీ బయటకు వస్తాయంటూ హర్షసాయి కౌంటర్ కూడా ఇచ్చాడు. మొత్తానికి కేసులు నమోదయ్యాయి. ఇరువురి తరపున లాయర్లు ఈ విషయం మాట్లాడడం కూడా జరుగుతోంది. అయితే హర్షసాయి అందరికీ తెలిసిన వ్యక్తి. కానీ మిత్ర‌శ‌ర్మ బిగ్ బాస్ ద్వారా మాత్రమే కొందరికి పరిచయం అయింది. అసలు ముంబై నుంచి ఈ భామ ఎలా హైదరాబాద్కు వచ్చింది? ఇండస్ట్రీలో ఇంత పేరు ఎలా సంపాదించింది? ఆమెకి ఇంత పెద్ద ఎత్తున ఆస్తులు ఎలా వచ్చాయి? హర్షసాయితో పరిచయం, ప్రేమ, విభేదాలు, అసలు ఏం జరిగింది? మిత్ర‌శ‌ర్మ రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. 1993 మే 24న ముంబైలో జన్మించింది మిత్ర‌శ‌ర్మ. ఆమె పేరు మిత్రవింద. తల్లి హౌస్ వైఫ్. ఇక్కడే ముంబైలోని డిగ్రీ పూర్తి చేసింది. చిన్నతనం నుంచి మోడలింగ్, యాక్టింగ్ అంటే ఇష్టం. వారి బంధువులు అలాగే వారి తండ్రి కూడా సినిమా నిర్మాణ రంగం, డిస్ట్రిబ్యూషన్లో ఉండేవారు. అంతేకాదు, చిన్న చిన్న సినిమాలు పంపిణీ చేస్తూ మంచి లాభాలు పొందేవారు తండ్రి. ఈ వ్యాపారంలో ఆయనకు మంచి అనుభవం ఉంది. ఇలా ఆమెకు సినిమాలంటే ఇష్టం ఉండేది. ముందు తండ్రి సినిమా ఇండస్ట్రీ వద్దన్నారు. కానీ కూతురి ఇష్టాన్ని తల్లి గుర్తించింది. చివరికి ఇండస్ట్రీలోకే పంపించింది. వాక్య విధాత అనే హిందీ సీరియల్లో ముందు mitra మంచి రోల్లో నటించింది. చాలా పేరు కూడా వచ్చింది ఆమెకు. తండ్రి అయిష్టంగానే ఒప్పుకున్నారు. ఆమె బాగా నటించడంతో అందరూ కూడా ఆమెని మెచ్చుకున్నారు. కూతురికి నటనంటే ఇష్టం ఉండడంతో ఆయన కూడా చివరికి సపోర్ట్ చేశారు. ఈ సీరియల్లో ఆమెకి మంచి పేరు, గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత సీరియల్లో అవకాశాలు వచ్చినా సీరియల్స్ వద్దనుకుని సినిమాల్లో రాణించాలని భావించింది mitra. ఇలాంటి సమయంలో తండ్రి మరణంతో ఆమె ఒంటరైపోయింది. బంధువులు కూడా ఎవరి వ్యాపారాలు వారు పెట్టుకున్నారు. తను ఒంటరైంది చివరికి. ఈ సమయంలో ముంబై నుంచి అవకాశాల కోసం చూసినా పెద్దగా ఎలాంటి అవకాశాలు రాలేదు. చివరికి తన స్నేహితులతో మాట్లాడి హైదరాబాద్ వచ్చేసింది. ఇక్కడ అవకాశాల కోసం ప్రయత్నాలు చేసింది. హీరోయిన్గా ట్రై చేసినా పెద్దగా తెలుగు ఇండస్ట్రీలో అవకాశాలు రాలేదు. అయితే తొలి సంధ్య వేళలో అనే సినిమాకి ఆమెకు హీరోయిన్గా అవకాశం వచ్చింది. ఇది పెద్దగా గుర్తింపు తీసుకురాలేదు. తర్వాత మరో 2 సినిమాలు చిన్న సినిమాలు చేసింది. అవి కూడా అలా వచ్చి వెళ్ళిపోయాయి. సినిమా అవకాశాల కోసం ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగింది. అయినా ఛాన్సులు రాలేదు. దీంతో తనకు అవకాశాలు ఇవ్వడం కాదు, తనే 10 మందికి అవకాశం ఇస్తానని డిసైడ్ అయింది. చివరకు తన తండ్రి సంపాదించిన ఆస్తులమ్మి ఆమె సొంతంగా నిర్మాణ రంగంలో అడుగుపెట్టింది. ముంబైలోని ఖరీదైన ఆస్తులమ్మి హైదరాబాద్లో పలు ప్రాపర్టీలు కొనుక్కుంది. అలాగే ఆమె సినిమా నిర్మాతగా మారింది. శ్రీ పిక్చర్స్ అనే బ్యానర్ నిర్మాణ సంస్థ స్టార్ట్ చేసింది మిత్ర‌శ‌ర్మ. 3 నెలల సమయం తీసుకుని బాయ్స్ అనే సినిమా నిర్మించింది. ఇందులో హీరోయిన్గా ఆమె నటించింది.
అయితే ఈ సినిమా టాలీవుడ్లో టీజర్, ట్రైలర్ యూత్ని బాగా యంగెస్ట్ చేశాయి. అనుకున్నంత సినిమా హిట్ అవ్వలేదు. కానీ సినిమా ప్రమోషన్స్ మాత్రం చాలా బాగా ప్లాన్ చేసింది మిత్ర‌శ‌ర్మ. ఏకంగా అప్పట్లోనే సన్నీ లియోన్ ద్వారా ట్రైలర్ రిలీజ్ చేయించింది. టాలీవుడ్ ఒక్కసారిగా షాక్కి గురైంది. ఓ పక్క సినిమా నిర్మాణంలో ఉంటూ పలు వ్యాపారాలు కూడా చేసింది. స్టాక్స్, రియల్ ఎస్టేట్, ఆస్తులు కొనడం, అమ్మడం ఇలాంటి వ్యాపారాలు కూడా చేసింది. అయితే వాటిలో మంచి లాభాలు సంపాదించింది. ఇక బిగ్ బాస్ నాన్ స్టాప్లో ఆమెకు అవకాశం వచ్చింది. ప్రజలకు మరింత దగ్గర అవ్వాలని ఆమె బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళింది. బిగ్ బాస్ సీజన్ 5 ముగిసిన కొన్ని రోజులకే ఓటీటీ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో బిగ్ బాస్ నాన్ స్టాప్ పేరుతో బిగ్ బాస్ షో ప్రసారమైంది. మొత్తం 17 మంది కంటెస్టెంట్స్ హౌస్లో పాల్గొన్నారు. బిగ్ బాస్ నాన్ స్టాప్ కూడా నాగార్జున హోస్ట్గా చేశారు. మిత్ర‌శ‌ర్మ ఇందులో కంటెస్టెంట్గా పాల్గొంది. ఈమె బిగ్ బాస్ గేమ్లో ఏమాడుతుంది, 2-3 వారాలకి బయటకు వచ్చేస్తుందని కొంతమంది భావించారు. కానీ అందరికంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఆమె ఆడింది. బాగా గేమ్స్ ఆడుతూ టాప్ 5 కంటెస్టెంట్లో ఒకరిగా నిలిచింది మిత్ర‌శ‌ర్మ. అంతా బాగానే ఉన్న సమయంలో యూట్యూబర్ హర్షసాయి ఆమెకు పరిచయం అయ్యాడు. 2022లో సాంగ్ కోసం mitra హర్షాని కలిసింది. అయితే ఇదే సమయంలో తన దగ్గర ఒక మంచి స్టోరీ ఉందని, సినిమాగా తెస్తే చాలా బాగుంటుందని హర్షసాయి మిత్రాకు చెప్పాడు. ఆమె కూడా స్టోరీ లైన్ విని ఓకే చెప్పింది. నిర్మాతగా ఆమె మారింది. హీరోయిన్గా కూడా ఆమె చేసింది. ఈ సినిమా మొత్తానికి నిర్మించింది. 2 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టింది. ఈ సమయంలో స్టోరీ డిస్కషన్ సమయంలో కలిసినప్పుడు ఆమెకు మత్తుమందిచ్చి స్పృహ కోల్పోయిన సమయంలో తనపై లైంగిక దాడి చేశాడని, ఆ వీడియోలు చూపించి తనను బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటూ ఆమె హర్షసాయిపై కేసు పెట్టింది ఇటీవల. ఇలా వీడియోలతో బ్లాక్మెయిల్ చేయడంతో ఈ టార్చర్ భరించలేక లీగల్గా వెళ్దామని ముందు ఆమె భావించింది. అయితే కేసు పెట్టకముందు ఆమె ఈ విధంగా ఆలోచించిందట. ఈ సమయంలో హర్షసాయి తండ్రికి ఈ విషయం చెప్తే ఇద్దరికీ మంచి పేరు ఉంది, మీకు వివాహం చేస్తాం, కేసుల వరకు వెళ్ళవద్దని ఆయన తండ్రి చెప్పాడట. చివరి వరకు వివాహం చేసుకుంటానని మాట ఇచ్చారట. హర్షసాయికి దురాశ పుట్టిందట ఒక సమయంలో. ఈ సినిమా కాపీరైట్స్ దక్కించుకోవడానికి ఆ వీడియోలు చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని, పెళ్లి చేసుకోకుండా తనని మానసికంగా కూడా హింసిస్తున్నాడని, సినిమా రైట్స్ ఇస్తే మిగిలిన పార్ట్ షూటింగ్లో పాల్గొంటా, లేకపోతే లేదు అని బెదిరిస్తున్నాడంటూ మిత్ర‌శ‌ర్మ చివరకు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో హర్షసాయిపై ఫిర్యాదు చేసింది. అయితే పోలీసులు కేసు విచారణ చేపట్టారు. హర్షసాయి కోసం వెతుకుతూ ఉన్నారు. తనపై కేసు ఫైల్ అయినప్పటి నుంచి హర్షసాయి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాడు. కానీ పోస్టులు, ఆడియో లీకులతో సోషల్ మీడియాలో తన ఉనికి చాటుకుంటున్నాడు. ఈ మధ్య ఆడియో క్లిప్స్ కూడా విడుదల చేస్తూ ఉన్నాడు హర్షసాయి. స్టోరీ డిస్కషన్ కోసమని ఇంటికి పిలిచి మత్తుమందు కలిపిన డ్రింక్ ఇచ్చి అఘాయిత్యం చేశాడని, వీడియో రికార్డ్ చేసి బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడనేది బాధితురాలి కంప్లైంట్. కానీ నిరాధార ఆరోపణలని డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారంటూ ట్వీట్స్తో ఆరోపించి అడ్వకేట్ని రంగంలోకి దింపాడు హర్షసాయి. మరోవైపు హర్షసాయి ఇల్లీగల్ యాక్టివిటీస్కి సంబంధించిన ఆడియోలు కూడా రిలీజ్ అయ్యాయి. బ్యాన్ చేసిన బెట్టింగ్ యాప్ని ఎలా ప్రమోట్ చేస్తావని అడిగితే ఇదంతా నా ఇష్టం, 10 కోట్లు వస్తాయి, అది నా మార్కెట్ వాల్యూ అంటూ తన మార్కెట్ మంత్రాన్ని కూడా బయటపెట్టాడు హర్షసాయి. ఈ వీడియోలు కూడా ఇప్పుడు పెను వైరల్ అవుతూ ఉన్నాయి. మిత్రా శర్మకు సంబంధించి ఆమె ఫోన్లో మాట్లాడిన వీడియోలు వైరల్ అవుతున్న సమయంలో హర్షసాయి కూడా మాట్లాడిన వీడియోలు కూడా పెను వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక గతంలో అతనిపై ఉన్న బెట్టింగ్ యాప్ వివాదాల డొంక మళ్లీ కదులుతోంది. ఫిర్యాదుల వెల్లువ మొదలైంది.
గేమ్ యాక్ట్ను ఉల్లంఘించారని హర్షసాయిపై తెలంగాణ డీజీపీకి కంప్లైంట్ కూడా వచ్చింది. కొంతకాలం క్రితం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడనే ఆరోపణలు ఎదుర్కొన్నాడు హర్షసాయి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ యువ సామ్రాట్ హర్షసాయిపై ఇవే ఆరోపణలు చేశారు. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ హర్షసాయి యూత్ని పెడదోవ పట్టిస్తున్నాడంటూ పలు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు ఆయన. ఇలా ప్రమోట్ చేసి కోట్లలో సంపాదిస్తున్నాడని, ఎంతోమంది యువత జీవితాలు నాశనం అవుతున్నాయని హర్షసాయి మీద సామ్రాట్ పెద్ద ఎత్తున ఒక పోరాటమే చేశాడు. మరోవైపు తనను బెట్టింగ్ గేమ్స్కు బానిసం చేశారని హర్షసాయిపై ఏపీలో బాధితులు తెరపైకి వస్తున్నారు. హర్షసాయి విదేశాలకు పారిపోయే ప్రయత్నాలు చేస్తున్నాడంటూ ఫిర్యాదు చేశారు బాధితురాలు. సోషల్ మీడియాలో తనను ట్రోల్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేశారు మిత్ర‌శ‌ర్మ. నార్సింగ్ పోలీసులు స్పెషల్ టీంని రంగంలోకి దించారు. హర్షసాయిపై Mitra Sharma case, betting apps కేసులో ఉన్న సమయంలో మరొక కొత్త వివాదం కూడా తెర మీదకు వచ్చింది. సుమారు 5 లక్షల రూపాయలు వసూలు చేసి తనని మోసం చేశాడని ఒక బాధితుడు ఫిర్యాదు చేశాడు. హర్షసాయిపై 406, 419, 420 IPC 66C, 66D సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసుతో హర్షసాయికి మరో షాక్ తగిలినట్టయింది. ఇక ఈ కేసులో రోజుకో ట్విస్ట్ చోటు చేసుకుంటోంది. రోజుకో ఆడియో వెలుగులోకి వస్తుంది. బాధిత యువతితో హర్షసాయి మాట్లాడిన ఆడియోలు బయటకు వస్తున్నాయి. మరోవైపు హర్షసాయి తాను ఏ తప్పు చేయలేదని, త్వరలోనే నిజానిజాలు తెలుస్తాయని చెప్తూ ఉన్నాడు. సో మొత్తానికి మిత్రా శర్మకు న్యాయం జరగాలంటూ కొంతమంది సోషల్ మీడియాలో కూడా కామెంట్లు పెడుతున్నారు. ఇంకొంతమంది హర్షసాయికి మద్దతుగా నిలుస్తున్నారు. అయితే మెజారిటీ ప్రజలు తప్పు చేయని హర్షసాయి నేరుగా పోలీసుల దగ్గరికి వచ్చి వాస్తవాలు చెప్పొచ్చు కదా అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ కేసు వివాదం అయితే వారం రోజులుగా చాలా పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. మీ అభిప్రాయం ప్రకారం ఈ కేసు విషయంలో తప్పు ఎవరిదని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.